హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇగో రాత్రి కోన్ పెట్టుకొని పడుకున్నా ఇంటికి వచ్చిన తర్వాత. రాత్రి కాదులే, పొద్దున పడుకున్నా. 4:30 అయిపోయింది కోన్ అన్నీ పెట్టుకొని పడుకునేపాటికి. అయ్యో, నాకు ఎప్పుడు ఇలాగే జరుగుద్ది. నేను ఏదో ఒకటి అనుకుంటే ఇంకోటి. 5ంటికి లెగుద్దామని అనుకుంటే మెలకు రాలేదు. అంటే నేను పడుకున్నదే 4:30కి, 5:20కి లెగుద్దాంలే అని అలారం పెట్టుకున్నాను, కానీ అప్పుడు నిద్ర పట్టేసింది. ఇప్పుడైతే టైం పావు తక్కువ 8, ఇప్పుడు లెగిసాను. చూద్దాం నేను అనుకున్న ఈ టైంలో అవుతాయో అవ్వవో. మా పాప అయితే అది ఇప్పుడే లెగుస్తుంది. హాయ్ గాయస్ అను. Hi guys. Mummy. ఇదిగోండి కోన్ అయితే పెట్టుకున్నాను నాకు వచ్చినట్టు. మా పెళ్ళి అయినప్పుడు అయితేనండి నాకు అసలు బ్లాక్ కలర్లో పండింది. ఇప్పుడు పండింది కానీ కొంచెం టైం పడుద్ది కలర్ రావడానికి.
గిన్నెలు అయితే ఈ నాలుగే ఉన్నాయండి, కడుగుతాను ఇప్పుడు. ఇది ఇక్కడైతే మినపప్పు నానబెట్టాను, గుళ్ళిపప్పు గారెలేటకి. చెప్పాను కదా ఇవాళ మా పెళ్లి రోజని. ఇంకో ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్ బెడ్రూమ్ నీట్గా ముందైతే ఊడ్చేసానండి, అన్నీ సదిరేసి. అవి రాత్రి డీమార్ట్లో కొన్న సరుకులు సదరాలి. ఇప్పుడైతే ఆ 4 గంటలు తోమేసి నేను గారెలకి పిండి రుబ్బేసి స్నానానికి వెళ్తాను. స్నానం చేసేసి అప్పుడు గారెలు వేస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే పప్పు కడిగేసి, ఇందాక చూపించినప్పుడు కడక ముందు నురగ నురగలా ఉంది కదా, ఆ పొట్టు అంతా నీట్గా పోయేలాగా కడిగేశాను. కోన్ అయితే ఇప్పుడు కలర్ కొంచెం మారిందండి, ఎర్రగా అయింది. గిన్నెలు కడిగాను అయినా పోలేదు. ఇది సపరేట్గా ఎందుకు పెట్టానంటే ఎక్కువగా ఉంది ఒక గిన్నెలో అని అలా పెట్టాను. వేసేటప్పుడు కూడా సగమేమో ప్లెయిన్గా వేస్తాను గారెలు, కొన్ని ఏమో ఉల్లిపాయ వేసేస్తాను. ఉల్లిపాయలు వేసి వేసిన గారెలు నాకు ఇష్టం. ఇగో ఇక్కడైతే మిక్సీ జార్ రెడీగా పెట్టేసుకున్నాను. గారెల పిండిలో కొంచెం వాటర్ వేస్తాం కదా, అదే ఒక చొక్క కొంచెం గట్టిగా ఉంటుందని ఆ వాటర్ కూడా రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడైతే గారెకి పప్పు రుబ్బేస్తాను. ఇదిగోండి గారె పిండి అయితే ఈ విధంగా రుబ్బేశాను, ఇంత అయింది. ఇందులో అయితే నేను సాల్ట్ కలిపాను. 4 బ్యాచెస్ కింద రుబ్బానండి మిక్సీలో జార్లోని. కొంచెం తినే సోడా వేసాను, ఎందుకంటే మిక్సీలో రుబ్బిన పిండి కదా కొంచెం గట్టిగా వచ్చినట్టు ఉంటాయి లేదంటే, అందుకని తినే సోడా లైట్గా వేసి సాల్ట్ వేసి రుబ్బుకొని పెట్టుకున్నా. ఇంకా పిండిలు ఏం కలపలేదండి. ఇప్పుడైతే ఇది కొంచెం సేపు అలా నానుతుంది. నేను స్నానం చేసి వచ్చి చేస్తాను. ఒక మూత పెట్టేసి వెళ్తాను.
ఈ గిన్నె ఎందుకు పెడుతున్నానంటే తర్వాత హాఫ్ ఇందులోకి తీసుకొని అందులో ఉల్లిపాయలు వేసిన గారెలు వేస్తాను ఆ పిండిలోని. ఇక్కడైతే గారెలు వేస్తున్నాను ఒక పక్క. మా పాప నాయిస్ చేస్తుంది. ఇగో ఇక్కడైతే బెల్లం కూడా అదే పాకం పెట్టేశాను. అంటే పాకం అంటే కరగబెట్టాను, అది వడగట్టాలి. ఇక్కడైతే చక్కెర పొంగల్కి రైసును పెసరపప్పు కడిగేసి వాష్ చేసి పెట్టాను. అయితే ఇంకా వేస్తున్నాను, చాలా వేయాలి కదా. ఈ పక్కన అయితే అన్నము పెసరపప్పు కుక్కర్లో ఉడికిన తర్వాత వేరే గిన్నెలోకి వేసేసుకొని పాకం బెల్లాన్ని కరిగించి పాకం పెట్టుకున్నాం కదా, అది వడకట్టి ఇందులో పోసేసుకొని కొద్దిగా నెయ్యి వేసి సిమ్లో చాలా అంటే చాలా లైట్గా సిమ్ ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఆ బెల్లం పాకంలో రైస్ ఉడికించుకోవాలి ఒక కొంచెం సేపు. ఇప్పుడు వరకు అయితే ఇన్ని గారెలు వేసాను. తర్వాత ఇందులో ఇలాచీ వేసుకోవాలి. నేతిలోని జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి ఫ్రై చేసి అవి కూడా వేసేసుకొని కొంచెం పచ్చకర్పూరం లైట్గా వేసుకున్న పర్లా వేసుకోకపోయినా పర్లా, వేస్తే బాగుంటుంది. ఇలాచీ కూడా వేసుకొని కలిపేసుకుంటే చక్కెర పొంగల్ స్వీట్ అయితే అంతేనండి. నేతిలో జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకొని మనం చక్కెర పొంగల్ చేసాం కదా అందులో వేసి కలిపేసుకోవడమేనండి, అంతే అండి. ఫైనల్గా చక్కెర పొంగల్ అయితే ఇది. కలర్ మీకు ఇలా ఉంది, ఫోటోలో వేరేలా ఉంటుంది. అన్నిటికీ అలాగే చెప్తున్నా అనుకోకండి, నిజంగానే మరి నా ఫోన్లో అలా ఉందో ఏమో తెలియదు కానీ గారెలు అయితే ఇదిగో నేను పిక్స్ పెడతాను చూడండి.
గారెలు అయితే చాలా బాగున్నాయండి, టేస్ట్ చాలా ఫ్లఫీగా మంచిగా వచ్చినాయి. చక్కెర పొంగల్ కూడా చాలా బాగుంది. అండ్ ఇవైతే మా ఇంటి దగ్గర అపార్ట్మెంట్లో వాళ్ళకి ఇద్దామని పెట్టాను. అది ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళకి, సెకండ్ ఫ్లోర్లో వాళ్ళకి, హౌస్ ఓనర్ గారికి ఇద్దామని పెట్టానండి. పొద్దున్నైతే స్నానం చేసేసి డీమార్ట్లో కొన్న టాప్ ఉంది కదండి, ఆ డ్రెస్ అయితే వేసేసుకొని ఇంట్లో పని చేసుకున్నాను. ఇప్పుడైతే రెడీ అయ్యాను.
హాయ్ గాయ్స్, ఇప్పుడు నేనైతే రెడీ అయిపోయానండి. శారీ కట్టేసుకొని, శారీ అయితే ఇదిగోని చూసేసేయండి. Pink and light blue shaded, అంటే ఇది సీ గ్రీన్ అనుకుంటా. ఇదిగోండి ఇలా అయితే రెడీ అయిపోయాను. పాప కూడా రెడీ అయింది. మా హస్బెండ్ అయితే నెల్లూరు నుంచి ఎవరో తెలిసిన ఆయన వస్తున్నారంటే స్టేషన్కి వెళ్ళారు. ఆయనకి ఏదో చిన్న పని ఉండి వచ్చారంట. ఈ ఊర్లో ఎవరో తెలియదంటే హెల్ప్ చేయడానికి వెళ్ళారు, కొంచెం డ్రాప్ చేయడానికి వస్తారు. ఇప్పుడైతే మూవీకి వెళ్దామని అనుకున్నాము, పుష్ప 2కి. పాప అదిగో చెప్పు ఇట్రా, హాయ్ గైస్ చెప్పు.
హాయ్ గాయ్స్, బాగున్నానా? నా డ్రెస్ బాగుందా? చూడండి గాయ్స్, పిలకలేసుకున్నాను, పూలు పెట్టుకున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ముద్దు పెట్టు.
వాళ్ళ డాడీ వస్తున్నాను, రెడీ అయిపోయి తాళం వేసి కిందకి దిగండి అని చెప్పాడు. దీని ఆనందం చూడండి అసలు ఎలా గెంతులేస్తుందో.
ఇప్పుడైతే అలంకార్కి వచ్చామండి. పాప కేక్ తింటానని అడిగింది. కూల్ కేక్ అంటే చాలా ఇష్టం.
చెర్రడు.
ఇది బాగా అల్లరి చేసేస్తుందండి. అందుకని బిర్యానీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి తిందాము, రెస్టారెంట్లో వద్దు అని వెళ్ళిపోతున్నాము. బిర్యానీ తీసేసుకున్నాము. ఇప్పుడైతే ఇది ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి మూవీకి వెళ్ళిపోవాలి.
టైం ఎక్కువ లేదండి. రెస్టారెంట్లో అయితే పాపతో తినడం లేట్ అయిపోద్ది, అందుకని ఇంటికి తీసుకొచ్చేసుకున్నాము. వీడియో అయితే అంతే. Bye guys, subscribe our channel Vijayawada Pilla Cherry.